ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని ఘనంగా నిర్వహించాలని, తమ గడ్డపై TeamIndia తిరిగి అడుగు పెట్టించాలని పాకిస్తాన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. పాక్కు వెళ్లే విషయమై భారత్ స్పష్టత ఇవ్వనప్పటికీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఆతిథ్య ఏర్పాట్లను వేగవంతం చేస్తోంది. మౌలిక వసతుల కోసం ఇప్పటికే 17 బిలియన్ల పాకిస్తాన్ రూపాయలను కేటాయించింది. అయితే తాజాగా తమ దేశంలో స్టేడియాల పరిస్థితిని చూసిన పీసీబీ చీఫ్ మోసిన్ నఖ్వీ తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. పనులలో జాప్యం జరగడంతో నఖ్వీ అసంతృప్తి వ్యక్తం చేశాడు. అంతర్జాతీయ ప్రమాణాలతో పోలిస్తే మన స్టేడియాలకు భారీ వ్యత్యాసం ఉంది. అసలు ఈ వేదికలను అంతర్జాతీయ స్టేడియాలు అంటారా? ఒక్కటి కూడా ప్రమాణాలకు తగ్గట్లుగా లేదు. తగిన సీట్లు, బాత్రూంలు లేవు. ఇక 500 మీటర్ల నుంచి దూరంగా వీక్షిస్తున్నట్లుగా ఉంది అని మోసిన్ నఖ్వీ పేర్కొన్నాడు. అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభానికి ముందే అన్ని చక్కబడతాయని నఖ్వీ ఆశాభావం వ్యక్తం చేశాడు. ఈ పనుల కోసం సిబ్బంది శ్రమిస్తోందని, స్టేడియాలను అత్యుత్తమంగా మారుస్తామని తెలిపాడు. కాగా ఛాంపియన్స్ ట్రోఫీని హైబ్రిడ్ పద్ధతిలో నిర్వహించాలని ఐసీసీని bcci డిమాండ్ చేస్తోంది. పాక్ గడ్డపై TeamIndia అడుగు పెట్టదని స్పష్టం చేసింది.